india vs England మధ్య జరిగిన మ్యాచ్లో అభిషేక్ శర్మ చాలా అద్భుతమైన సెంచరీతో రాణించి టీమిండియాకు భారీ స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించాడు. అభిషేక్ శర్మ బ్యాటింగ్ చూసుకున్నట్లయితే 54 బంతుల్లో 135 పరుగులు చేశాడు. అందులో 7 ఫోర్లు, 13 సిక్స్లు ఉన్నాయి. అయితే అనంతరం అభిషేక్ శర్మ బ్యాటింగ్పై కీలక వ్యాఖ్యలు చేసిన టీమిండియా మాజీ ఆల్రౌండర్ అయిన యువరాజ్ సింగ్, ఇలాంటి బ్యాటర్ జట్టులో ఉంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని యువరాజ్ సింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా చెప్పుకొచ్చాడు. అభిషేక్ శర్మ నిన్న జరిగిన ఐదవ టీ20లో చాలా అద్భుతమైన సెంచరీతో రాణించి టీమిండియాకు విజయాన్ని అందించడంలో కూడా కీలక పాత్ర పోషించాడు. అటు బ్యాటింగ్లోనే కాకుండా బౌలింగ్లో కూడా చాలా అద్భుతమైన ఆట తీరును కనబరిచాడని అతని యొక్క ఆటపై యువరాజ్ సింగ్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఇలాంటి ప్లేయర్ జట్టులో ఉంటే మాత్రం తిరుగుండదని అతని యొక్క బ్యాటింగ్పై అలాగే బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు టీమిండియా మాజీ ఆల్రౌండర్ అయిన యువరాజ్ సింగ్. అయితే ఈ విషయాన్ని ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.